ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi HomeMaker 99 ఛానల్కి స్వాగతం అండి. తిరుపతికి వెళ్ళే ముందు మనము ఎటువంటి నియమాలు పాటించాలి, తిరుపతి నుండి వచ్చిన తర్వాత ఎలా మనం స్వామివారికి పూజ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. తెలుసుకునే ముందు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టుగా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. అలాగే నోటిఫికేషన్ రావట్లేదని అంటున్నారండి. దయచేసి మన సబ్స్క్రైబర్స్ అందరికీ చెప్తున్నాను, అప్పుడప్పుడు బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్ అనేది వస్తుంది ఫ్రెండ్స్, ఓకేనా? ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూసినట్టుగైతే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ మాత్రం చేయండి ఫ్రెండ్స్. కంటెంట్ ఉంటే మాత్రమే మీరు కామెంట్ చేయండి, ఓకేనా? లైక్ చేయండి. మన ఛానల్లో అన్ని కంటెంట్ ఉండే వీడియోలండి, ఎటువంటి ఆడంబరాలు ఎటువంటి ఆర్భాటాలు లేని వీడియోస్ అండి ఇవన్నీ. మధ్య తరగతులు కూడా చేసుకునే వీడియోస్ అయితే మీ అందరికీ నేను పోస్ట్ చేస్తున్నానండి, ఓకేనా? సరే, వీడియోకి వెళ్ళిపోదాం. తిరుపతి వెళ్ళే ముందు మా చిన్నప్పటి నుంచి నా తల్లిదండ్రులు ఎలా నేర్పినవన్నీ మీకు చూపిస్తున్నాను. మా రిలేటివ్స్ కానీ మా సాంప్రదాయాలన్నీ మీకు చెప్తానండి. అవన్నీ తెలిసి ఉంటుంది కొంతమందికి, తెలియని వాళ్ళకి మాత్రమేనండి. అయితే రేపు మనము తిరుపతి వెళ్ళే ముందు, అంటే రేపు మేము వెళ్తాము అనే ముందు రోజు మంగళవారం కానీ శుక్రవారం కానీ ముందు గ్రామ దేవతకి నమస్కారం చేసుకోవాలి. అమ్మ, ఎటువంటి ఆటంకం లేకుండా మేము అంటే తిరుపతి వెళ్తున్నాము, క్షేమముగా మా కుటుంబ సభ్యులందరికీ చక్కగా ఇంటికి చేర్చు తల్లి, చక్కగా దర్శన భాగ్యం అయినట్టుగా చూడు తల్లి అని మనం ఊర్లో ఉండే గ్రామ దేవతలు ఉంటాయి కదండి, ఆ గ్రామ దేవతలకి మనము పసుపు వాటరు కొంచెం వేప కొమ్మలు పట్టుకొని వెళ్ళి స్వామి అమ్మవారికి పాదాలకి ఆ పసుపు వాటర్ పోసి బొట్లు పెట్టి అమ్మవారికి అరటిపండు కొబ్బరికాయ అన్నీ పట్టుకొని వెళ్ళి చల్లదనం చెయ్యాలి గ్రామ దేవతలకి. ఇది మాత్రం చాలా చాలా ఫస్ట్ పాయింట్ అనమాట. చాలామందికి తెలియదు అనమాట ఇది. గ్రామ దేవతకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీరు విడిచిపెట్టొద్దు. ఊరు దాటి వెళ్ళేటప్పుడు మాత్రము ఏ పుణ్యక్షేత్రాలకైనా గ్రామ దేవత మనకి చూస్తూ ఉంటుందన్నమాట. మనం టౌన్లో ఉన్నా సరే కొన్ని చిన్న చిన్న గ్రామ దేవతలు ఉంటాయి కదండి, మనం ఏ ఏరియాలో ఉన్నామో ఆ ఏరియాలో చిన్న చిన్న గ్రామ దేవతలకు కూడా మనం చెప్పి వెళ్ళాలన్నమాట. అమ్మ ఇలా వెళ్తున్నాము, క్షేమంగా ఇంటికి తీసుకురా అమ్మ, మాకు దర్శనం అయిపోయిన తర్వాత అని ముందుగా గ్రామ దేవతకి నమస్కారం చేసుకొని మనం బయలుదేరాలి. ఆ తరువాత ఇల్లు మొత్తం శుభ్రం చేసుకొని చక్కగా ఇంట్లో చిన్న పూజ అయితే చేసుకోవాలి. స్వామివారి దగ్గర మనం ముడుపులు ఉంటాయి కదండి, ఆ ముడుపులన్నీ పెట్టి కొబ్బరికాయ కొట్టి మనం దీపారాధన చేసుకోవాలి. దీపారాధన చేసుకొని స్వామివారికి, నాయన ఈరోజు మేము బయలుదేరుతున్నాము, క్షేమంగా తీసుకొని లాభముగా ఇంటికి చేర్చు నాయన, నీ దర్శన భాగ్యము చల్లగా జరిగినట్టుగా చక్కగా జరిగినట్టుగా చూడు నాయన, ఎటువంటి ఆటంకాలు లేకుండా చూడు నాయన అనుకొని ముందుగా మనము గణేషుని మొక్కుకోవాలి. అలాగే తిరుమల వెంకటేశ్వర స్వామికి కూడా వేడుకోవాలి. వేడుకున్న తర్వాత చాలామంది ఒక పొరపాటు చేస్తూ ఉంటారండి. అదేంటంటే దీపారాధన చేసేస్తారు, తలుపులు వేసుకొని వెళ్ళిపోతారండి. ఎట్టి పరిస్థితుల్లో అలాగే వెళ్ళొద్దండి.
దీపారాధన చేసిన తర్వాత ఇంట్లో డోర్స్ అయితే క్లోజ్ చేయకూడదంట. అందుకోసం మీరు ఎప్పుడైనా పుణ్యక్షేత్రానికి వెళ్ళేటప్పుడు మనందరము క్షేమంగా వెళ్ళి రావాలని దేవుడికి దీపారాధన చేస్తాం కదండి. ఆ దీపారాధన ఇంట్లో ఉంచకండి. మీ ఇంట్లో తులసి మొక్క ఉంటే తులసి కోట దగ్గర పెట్టేయండి. లేదంటే మనం సరే ఒక 1 అవర్లో 2 అవర్లో బయలుదేరుతున్నాము అనేటప్పుడు ఇది కొంచెం ఆయిల్ అయితే వేయండి. అప్పటికి మనకి నిండుకుంటుందన్నమాట దీపము. మనం దీపం నిండుకున్న తర్వాతే బయలుదేరండి. ఇంట్లో దీపారాధన చేసి డోర్స్ వేసి వెళ్ళొద్దు. ఒకవేళ మీరు వెళ్ళేటప్పటికి ఆ దీపం వెలుగుతున్నట్టుగా అయితే మీరు తులసి కోట దగ్గర అయితే పెట్టేయండి ఫ్రెండ్స్. ఇది మాత్రం చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట, ఓకేనా? ఆ తర్వాత దేవుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత ముడుపులన్నీ వేసేసి అన్నీ అయిపోయిన తర్వాత మనము దర్శనం అంతా అయిపోయిన తర్వాత షాపింగ్ చేస్తాం కదండి. చాలామంది రకరకాల షాపింగ్లు చేస్తారు, కానీ ముందు కొనవలసింది పసుపు కుంకుమ అండి. ఇది ఒక్కటి కొనాలి. తర్వాత తాళండి, ఏవైనా మాల అంటే ఏవైనా చిన్న చిన్న మాలలు ఉంటాయి కదండి, అక్కడ అమ్ముతారు, ముత్యాల మాలలు కానీ ఏదో ఒక పూస, గాజు, పసుపు, కుంకుమ చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఏ పుణ్యక్షేత్రాలకి వెళ్ళినా సరే సరే ఇది మాత్రం తప్పకుండా కొనాలండి, ఓకేనా? ఈ విధంగా చేసుకోండి. ఆ తర్వాత మనకి అక్కడ తీర్థయాత్ర అంతా అయిపోయిన తర్వాత చాలామంది, కొంతమంది తిరుపతిలో మా అమ్మాయి ఉంది, తిరుపతిలో మా రిలేటివ్స్ ఉన్నారు, మనం అక్కడ ఇంత దూరం వచ్చాం కదా అక్కడికి వెళ్ళి చూసుకొని వద్దాము అని చాలామంది తెలియక వెళ్ళిపోతారండి. దయచేసి అలాగ వెళ్ళకూడదండి. ఈ పుణ్యక్షేత్రమే కాదండి, ఎటువంటి పుణ్యక్షేత్రం అయినా సరే మనము స్వామివారికి నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్తాం కదండి. అలాగ నడుచుకుంటూ మన ఇంట్లోనే మనము కాలు పెట్టాలన్నమాట. వేరే వాళ్ళ ఇంట్లోన కాలు పెట్టకూడదు. ఆ పుణ్యక్షేత్రం అనే ఫలితం అనేది మనకు రాదు ఫ్రెండ్స్. ఇది ఒక్కటి గమనించండి. చాలామంది తెలియక చేస్తూ ఉంటారు, తెలిసిన వాళ్ళైతే ఈ పొరపాటు చేయరు ఫ్రెండ్స్, ఓకేనా? ఎవరింటికి వెళ్ళొద్దు, ఏ పుణ్యక్షేత్రాలకి వెళ్ళినా సరే డైరెక్ట్గా మన ఇంటికి వచ్చి మన ఇంట్లోనే కాలు పెట్టాలి. అది రెంట్ హౌస్ అయినా సరే, మళ్ళీ సొంత హౌస్ అయినా సరే ఈ పొరపాటు మాత్రం చేయొద్దు ఫ్రెండ్స్, ఓకేనా? ఈ విధంగా చేసుకోండి. అయితే వచ్చిన తర్వాత, తిరుపతి నుండి వచ్చిన తర్వాత మనము చాలామంది ప్రసాదాలు చాలా వరకు పంచిస్తూ ఉంటారనమాట. పూజ చేయకుండా పంచేస్తూ ఉంటారనమాట. చాలామంది నాకు తెలిసిన వాళ్ళు అలాగే చేస్తూ ఉంటారు. లేదండి, కొంచెం మనము చిన్న పూజ అనేది చేసుకోవాలన్నమాట. స్వామివారికి కృతజ్ఞతలు చెప్తూ, స్వామి నీ దర్శన భాగ్యము చాలా చక్కగా జరిగింది నాయన, క్షేమంగా మా కుటుంబ సభ్యులు అందరము ఇంటికి చేరుకున్నాము నాయన, ఈ ప్రసాదాలన్నీ నీ కొండ నుండి తెచ్చాను, చక్కగా ఆరగించు నాయన, అందరికీ పంచిపెడతాను అని స్వామివారికి ఒక పీఠం వేసి పటం పెట్టి, మనం ఏమైనా స్వామివారి దగ్గర కొనుక్కునే వస్తువులు ఉంటాయి కదండి, పసుపు కుంకుమ, ఏ వస్తువులు కొంటే ఆ వస్తువులు స్వామి దగ్గర పెట్టండి. పెట్టిన తర్వాత లడ్డూలు కూడా పెట్టేయండి. పెట్టేసిన తర్వాత ఆ పిండి దీపాలు మాత్రం తప్పకుండా వెలిగించండి. వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలు వెలిగించి చక్కగా పాయసం అయితే ఆ తీపి పదార్థం మాత్రం వండండి. మీకు ఓపుకుంటే అన్ని ప్రసాదాలు వండితే చాలా మంచిది. పులిహోర, అన్నము అన్నీ వండి ఆకులో పెట్టి నైవేద్యం పెడితే ఇంకా మంచిదండి. కానీ నేను మార్నింగే చేసేసానండి పూజ, అప్పటికే నాకు వంట అవ్వలేదు. అందుకోసం ఓన్లీ నేను ప్రసాదం ఒక్కటే తయారు చేసి స్వామివారికి పంచోపచారాలు పూజ చేసుకొని అష్టోత్తరాలు గోవిందనామాలు చేసుకొని ఆ ప్రసాదం అనమాట మా రిలేటివ్స్ అందరికీ పంచిపెట్టానమాట. ఈ విధంగా చేసుకోవాలి. పటం వేసేటప్పుడు మాత్రం 7 వస్తువులు ఉన్నట్టుగా చూడండి. అలాగే పటం పైన కానీ మనకి వెనకాల గోడ పైన కానీ తిరునామం పెట్టండి. స్వామివారి తిరునామం నామం పెట్టి మనం పూజ అనేది స్టార్ట్ చేసుకోవాలి. అలాగే 7 సాంబ్రాణి కడ్డీలు ఉంటాయి కదండి, అవి వెలిగించండి. లేదంటే 7 అగరబత్తులు వెలిగించండి. వెలిగించిన తర్వాత మనము పూజ అనేది చేసుకోవాలన్నమాట. చేసుకున్న తర్వాతే ఇరుగు పొరుగు వాళ్ళకి, మన రిలేటివ్స్కి అందరికీ ప్రసాదం పంచిపెట్టండి. చాలా వరకు ఎంతమందికి పంచిపెడితే అంత పుణ్యఫలం వస్తుందండి. కొంతమంది ఎక్కువ లడ్డూలు తెచ్చుకొని ఇంట్లో పెట్టుకొని తింటూ ఉంటారు. అలా చెయ్యొద్దు. మనం ఒక లడ్డు కానీ 2 లడ్డూలు కానీ ఉంచుకొని మన రిలేటివ్స్ కానీ పక్కనే ఉండే టెంపుల్స్ కానీ వెళ్ళి ఆ టెంపుల్ దగ్గర ఎవరైనా ఉంటే స్వామివారికి అంటే బాబా గుడి కానీ ఇంకేదైనా గుడికి వెళ్ళి ఆ నాయన ఇగో లడ్డు తెచ్చాను అక్కడి నుంచి అని ఆ తిరుపతి ఆ టెంపుల్ దగ్గర పెడితే ఆ టెంపుల్ వాతావరణంలో ఎవరైనా ఉంటే వాళ్ళందరికీ పంచిపెడితే ఎంత పుణ్యఫలమో తెలుసండి. ఆ విధంగా చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. ఆ తర్వాత మాత్రం ఇల్లంతా సాంబ్రాణి ఇవ్వండి. ఆ తులసి కోట దగ్గర నుంచి సింహద్వారం వరకు మొత్తం ఇల్లంతా సాంబ్రాణి ఇవ్వండి. ఇస్తే అప్పుడు మనకి ఇచ్చినట్టుగా అయితే అప్పుడు ఈ పూజ యాత్ర అనేది, సారీ అండి, ఈ తీర్థయాత్ర అనేది మనకి ఫలిస్తుందనమాట. ఎవరైనా సరే ఈ విధంగా చేసుకోవాలనమాట. ఎందుకంటే చిన్నప్పటి నుంచి నేను ఫాలో అయ్యే, అంటే మా పెద్దలు మాకు ఎలా నేర్పించారో అవన్నీ మీకు చెప్తున్నానండి. మేము ఏ పుణ్యక్షేత్రాలకు వెళ్ళినా ఈ విధంగా మేము ఫాలో అవుతామన్నమాట, ఓకేనా. కొంతమంది సిస్టర్స్ అక్క సప్త శనివారాలు వ్రతము చేస్తానన్నారు కదా, మీరు తిరుపతి వెళ్ళి వచ్చేసారేంటక్క అని అడుగుతున్నారు. నేను ఇల్లు కట్టుకొని తిరుపతి దర్శనం చేసుకుంటానని మొక్కానమ్మా. తరువాత నేను సప్త శనివారాలు మాత్రము శ్రవణ నక్షత్రంలో నేను ఎప్పుడూ చేసుకుంటాను. శ్రవణ నక్షత్రంలో స్వామివారికి ముడుపు కట్టి శ్రావణ మాసంలో శనివారాలు వస్తాయి కదా, 4 శనివారాలు చక్కగా మనం చేసుకొని అక్కడి నుంచి కంటిన్యూ చేస్తే ఆ సప్త శనివారాల వ్రతము తొందరగా నెరవేరుతుందనమాట, ఓకేనా. నేను ఎప్పుడు కూడా శ్రావణ మాసంలో ఎక్కువగా స్టార్ట్ చేస్తూ ఉంటాను. అలాగే దసరాలో కూడా నేను స్టార్ట్ చేస్తూ ఉంటానన్నమాట. మీకు నేను సప్త శనివారాలు ఏ రోజు నేను స్టార్ట్ చేస్తాను, శ్రవణ నక్షత్రం ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు స్టార్ట్ చేసుకోవాలి అనేది నేను క్లియర్గా మీకు ఒక వీడియో చేసి పెడతాను. ముందే అప్డేట్ ఇస్తాను ఫ్రెండ్స్. నేనైతే శ్రావణ మాసంలో సప్త శనివారాల వ్రతాలు స్టార్ట్ చేస్తానండి ముడుపు కట్టి, ఓకేనా.
ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. కంటెంట్ ఉంటే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వాళ్ళలాగా వీళ్ళలాగా ఎప్పుడు కూడా ఆర్భాటాలు నేనైతే చెయ్యనండి. ఆర్భాటాలు ఇవే ఉండాలి పూజకి, ఇలాగే చెయ్యాలని ఎప్పుడు నేను చెప్పను. ప్రమోషన్స్ వీడియోలు కూడా నేను చెయ్యనండి. చాలామంది నాకు అడుగుతున్నారు, అక్క ఏమక్క ప్రమోషన్స్ చెయ్యట్లేదు, చిన్న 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 ఛానల్కి వస్తున్నాయి అని అడుగుతున్నారు. నాకు ప్రమోషన్స్ చాలా వచ్చాయండి, కానీ నేను ప్రమోషన్స్ వీడియోలు అయితే చేయను ఫ్రెండ్స్, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. ఓం శ్రీ.